జాతీయ స్థాయిలో నిర్వహించబడుతున్నటువంటి ఒంగోలు జాతి వృషభరాజముల అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నిర్వాహకులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారి తరఫున వారి యొక్క సోదరులతో శర్మల రామారావు గారు, కంచిల నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. రావాలని మీ జత పెట్టాలి. మన ప్రదర్శన నిర్వాహకులు NTR to YSR charitable trust chairman గారు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారు, గుడివాడ శాసనసభ్యులు, NTR to YSR charitable trust chairman గారు, ప్రదర్శన నిర్వాహకులు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి జ్ఞాపికను బహుకరించి వెంటనే బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నాని గారు. ఓకేనండి, ఆగండి, పోటీ జతేనండి, వద్దండి, మనం పోటీలో అయ్యాయి, కాంపిటీషన్లో అయ్యానండి. వెళ్ళండి బాబు, మీరు పగ్గాలు పట్టుకోండి.
షార్ట్ తీసుకున్నాను.
శర్మల రామారావు గారు, కంచిల నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరి.
ఈ రాష్ట్ర ప్రజానికానికి అతిపెద్ద పండుగ. రైతు వారీగా రైతులు గ్రామాల్లో జరుపుకునేటువంటి పండుగ. ఈ పండగకి ఎంత దూరంలో ఉన్నా కూడా స్వగ్రామాలకి కుటుంబ సభ్యులు రావటం, పిల్లలు సెలవులు ఉండటం వలన ఇక్కడ రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటిని పురస్కరించుకుని ఈ గుడివాడ పట్టణంలో ఎన్టీఆర్ టు వైయస్సార్ చారిటబుల్ ట్రస్ట్ మీద ఎడ్ల పందాలు, అదేవిధంగా కోడి పందాలు, ముగ్గుల పోటీలు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావించి ఈరోజు ఎడ్ల పందాలని ప్రారంభించడం జరిగింది. అందరికీ సంక్రాంతికి మంచి జరగాలని చెప్పి, అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ జాతి పందాలు, ఎన్టీఆర్ టూ వైయస్సార్ పోటీ మండలంలో నిర్వహిస్తారు. ఏపీ ఉన్న కుటుంబాలంతా కూడా లైవ్ ద్వారా కార్యక్రమాన్ని వీక్షించవచ్చు.